మురళీకృష్ణ అయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇలా చెప్తూ ఉంటాడు. మా బావమరిదికి నాకు ఆస్తి తగాదాలు ఉన్నాయి సార్. అందుకే తను నా ఆరు నెలల పాపని కిడ్నాప్ చేశాడు. నా పాపనే నాకు కావాలి అనేది అంటూ ఉంటాడు. ఇక మురళ విక్కీ వాళ్ళైతే ఇంట్లో వ్రతం చేయడానికి అయితే రెడీ అవుతూ ఉంటారు. ఇక మురళీకృష్ణ అయితే కంప్లైంట్ చేస్తూ ఉంటాడు. మురళి విక్కీ పద్మావతి వీళ్ళైతే చాలా హ్యాపీగా వరలక్ష్మి వ్రతం అవి చేసుకుంటూ ఉంటారు. పూజకైతే రెడీ అవుతూ ఉంటారు. అలా పూజకి రెడీ అవుతూ సామాగ్రి అంతా చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు పద్మావతి వీళ్ళు. ఇక పోలీస్ అయితే మీరు చెప్పిందే కానీ నిజమైతే నేను మీ పాపని మీ చేతిలో పెట్టే బాధ్యత నాది అని అయితే అంటూ ఉంటాడు పోలీస్. ఆ మాటలకి మురళీకృష్ణ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. Thank you sir, మీరు ఎలాగైనా ఆ పని చేయాలి అని అయితే అంటూ ఉంటాడు. ఇక వరలక్ష్మి వ్రతంకి అయితే అంతా రెడీ చేస్తూ ఉంటారు పద్మావతి విక్కీ వీళ్ళు. అలా వ్రతం చేస్తూ చాలా హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటారు. అది చూసి అన్ పద్మావతి అయితే ఎంత చక్కగా ఉంది ఈరోజు, ఎంత ప్రశాంతంగా ఉందో సార్ అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక విక్కీ కాస్త చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. వ్రతం జరగడం చూసి హ్యాపీగా ఉంటారు పద్మావతి విక్కీ.